హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఆంధ్ర స్టైల్లో సాంబార్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ విధంగా నేను చేసినట్టు ఒకసారి చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇష్టపడతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా సాంబార్ని తయారు చేసుకోవడానికి మనం ఏమేమి ముక్కలు వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ కోసుకుని పక్కకు పెట్టుకోవాలి. టమోటా, పచ్చిమిర్చి, ఆనపకాయ, అదేవిధంగా ఉల్లిపాయ, ములక్కాడ ముక్కలు, బెండకాయ, వంకాయ, ఇట్లా మనం ఏమేమి అందుబాటులో ఉంటాయో ముక్కలన్నిటినీ కూడా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని దాంట్లోకి వాటర్ వేసుకుని ముక్కలన్నిటినీ కూడా ఉడకబెట్టుకోవాలి. అదేవిధంగా పప్పును కూడా ఉడకబెట్టేసుకుని అందులోకి ధనియాలు, అదేవిధంగా అల్లం ముక్క వేసేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనివల్లే మనకి సాంబార్కి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్లో ఈ ఉడకబెట్టుకున్న ముక్కల్లోకి వేసేసుకుని అందులోకి చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జు కూడా ఎంత కావాలో దానికి తగినంత వేసేసుకుని అందులోకి కొత్తిమీర, సాంబార్ పొడిని వేసుకోవాలి. ఈ సాంబారు పొడిని కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మిరియాలు అన్నీ వేసేసుకుని వేపుకుని దాన్ని మిక్సీ పట్టుకుంటే సాంబారు పొడి కూడా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆ పొడిని కూడా వేసేసుకుని ఈ విధంగా మరిగిన తర్వాత దీన్ని పోపు పెట్టేసుకోవడమే అన్నమాట. ఇది కొంచెం మరగాలి, మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ పలుచగా ఉన్నా కూడా సాంబార్ టేస్ట్ అనేది బాగోదు. కొంచెం మరిగితేనే సాంబార్కి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా కొద్దిసేపు మరిగిన తర్వాత ఇందులోకి సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పోపు పట్టుకోవాలి. ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని కొంచెం కారం, ఇంగువ కూడా వేసేసుకుని దీన్ని బాగా వేపుకొని దీన్ని తిరగమూత పెట్టుకోవాలి. ఈ విధంగా సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ మరిగితే సాంబార్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, సాంబార్ టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. లై నచ్చితే like, share, subscribe. Thank you for watching.